Hi hello friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మార్నింగ్ ఈ కనిపిస్తున్న జామ చెట్లు ఉన్నాయి కదా, జామ మొక్కలు అనమాట అవి. ఆ జామ మొక్కల్ని ప్రూనింగ్ చేశాను. అంటే చిన్న చిన్న మొక్కలు కట్ చేశాను. ఈసారి ఇగురుతో వస్తాయి, ఇగురు పూతతో వస్తాయంట మా ఫ్రెండ్ చెప్పాడు. సో ఒకసారి ట్రై చేద్దామని ఒక 2 జామ చెట్లు తీసుకొని వాటిని అలా కట్ చేశాను. వీటిని చూసిన తర్వాత మిగతా చెట్లు కూడా కట్ చేస్తాను. సో ఎలా ఉంటుందో చూద్దాం. మార్నింగ్ వీటిని కట్ చేసేసాను. కట్ చేసిన ఆకు ఇక్కడ వేసేసాను. ఇదిగో కనిపిస్తుంది కదా, ఈ పచ్చగా ఉండేది ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మార్నింగ్ కట్ చేసిన ముక్కలన్నీ ఇక్కడ వేసేసాను. అలాగే మార్నింగ్ టైంలో నేను అవి కట్ చేస్తుంటే మా నాన్నగారు ఇక్కడ వెజిటేబుల్స్ నాటడం జరిగింది. బెండా మొటికి, మీరు సైడ్ గోరుచుక్కుడు అంటారు అనుకుంటా, మా సైడ్ మొటిక్కాయలు అంటారు. ఇక్కడ చిన్న చిన్న పాదులుగా తీసి మొత్తం వరుసగా నాటారు. రేపు మొలకొచ్చినప్పుడు బాగా నీట్గా కనపడుతుంది. ఇదిగోండి నాటేసి ఇంకెమ్మటే వాటర్ కూడా పెట్టేశాడు. ఇదిగోండి మట్టి అనేది అవుతుంది. మన ఇంట్లోకి కూరగాయల కోసం అనేది నాటడం జరిగింది. ఈ సైడ్లో అనేవి గోగులు వేసాడు. ఇక్కడ మొటికి, బెండ, గోగులు 3 నాటాము. ఎప్పుడు మొలకొస్తాయో చూడాలి. ఒక 3-4 డేస్లో మొలక అనేది వస్తుంది, చూద్దాం. మా ఫ్రెండ్ చెప్పిన ఈ ప్రూనింగ్ పద్ధతి ఎలా వర్కౌట్ ఉందో ఒక మంత్ తర్వాత తెలుస్తుంది. సో వెయిట్ చేద్దాం. 1 మంత్ తర్వాత ఇది కానీ కుదిరితే ఉన్న జామ మొక్కలన్నీ అలా కట్ చేస్తాను. ఇక్కడ ఉంది కదా ఈ జామ మొక్క ఉంది కదా, ఈ జామ మొక్క వచ్చేసి ఇంతకుముందు తుఫాన్ వచ్చినప్పుడు పడిపోయింది. పడిపోతే వాటిని కట్ చేసేసాము. కట్ చేస్తే మళ్ళీ ఇగుర్లు వేసినవి. ఆ ఇగుర్ల దగ్గర ఆకు మొత్తం దూసేసాను. ఆకేం ఉంచలేదు, ఆకు మొత్తం దూసేసాను, ఆకు తీసేసాను. ఇదిగోండి ఇక్కడ కింద రాలిపోయింది కదా, మార్నింగ్ నేను ఆకంతా దూసేసాను. కొసలు ఉన్నాయి కదా, కొసలు అనేవి కట్ చేసి ఆకు లేకుండా చేశాను. సో ఫ్రెండ్స్ తర్వాత ఎలా ఉంటుందో మనం చూడాలి, అప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి కానీ సక్సెస్ అయితే అక్కడ కనపడుతున్నాయి కదా, ఆ జామ మొక్కలు మొత్తం కట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.